ఈయనేమంటుండు అంజిరెడ్డి వాళ్ళు నరేంద్ర మోడీని చూసి మాకు ఓటేయండ్రు అంటారు. మళ్ళీ వీళ్ళు నరేందర్ రెడ్డి వాళ్ళు రాహుల్ గాంధీ ముఖం చూసి మాకు ఓటేయరు అంటారు. మరి అంటే అంజిరెడ్డి అన్నకు నరేందర్ రెడ్డి అన్నకు ముఖం లేదా? ఇంకా ఎన్నొత్తులేయాలి మోడీ ముఖం చూసి, ఇంకెన్నొత్తులేయాలి రాహుల్ గాంధీ ముఖం చూసి? మీరెందుకు మంచి క్యాండిడేట్లను పెట్టలేదు? మీరెందుకు బీసీ క్యాండిడేట్లకు మంచోళ్లకు ఎందుకు ఇయ్యలేదు బీజేపీ కాంగ్రెస్ అని నేను అడుగుతున్నా. మేమేమంటున్నామంటే మేము డైరెక్ట్ prasanna harikrishna ముఖం చూసేటండి మంచి అభ్యర్థి అని చెప్తున్నాం. వాళ్ళేమో మోడీ ముఖం చూసి రాహుల్ గాంధీ ముఖం చూసి అంటారు. మోడీ ముఖం చూసి 8 ఎంపీ సీట్లు బీజేపీకి ఇచ్చినాం, 8 రాహుల్ గాంధీకి ఇచ్చారు. రాహుల్ గాంధీ ముఖం చూసి ఇంకా సరిపోవా? ఇంకెందుకు వేయాలి? ఇంకెన్ని ఎంతకాలం? ఒక్క బీసీ బిడ్డకు, బలహీన వర్గాల బిడ్డకు ప్రతి ఒక్క బీసీ ఓటేయాలి. రెడ్డి మంచి రెడ్డిలందరూ కూడా prasanna harikrishnaకు ఓటేయాలి. చాలామంది prasanna harikrishnaకు రెడ్డిలు సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన వ్యక్తి. నేను టోటల్ ఎంక్వైరీ చేసిన మంచి మనసున్న వ్యక్తి కాబట్టి నేను ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా అంజిరెడ్డికి కానీ నరేంద్ర రెడ్డికి కానీ, prasanna harikrishna ఒక్క రూపాయి వంచకుండా ఈ రేపు ఓటింగ్ జరుపుతాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. prasanna harikrishna ఒక్క రూపాయి వంచడు, అంజిరెడ్డి అన్న మీరు ఒక్క రూపాయి వంచకుండా ఓటింగ్కి వెళ్తారని అడుగుతున్నా.